Hi sir, TR computer Kishore Babu అండి. ఇవాళ వీడియోలో నేను చెప్పేది లోయర్ ఎండ్ నుంచి మనం హైయర్ ఎండ్ దాకా ఆల్ ఇన్ వన్ సేల్ చేస్తాము. మనం ఇవాళ చెప్పేది ఐపీఎస్ ఉన్న ఆల్ ఇన్ వన్ 22 ఇంచ్ మానిటర్తో మనం all in one i3 eighth generation, 8 GB RAM, 250 SSD with power cable, keyboard, mouse అన్నీ కలిపి మనం ₹10,000 సేల్ చేస్తామండి. ₹10,000. ఐపీఎస్ మానిటర్ కొనాలి అన్నా మినిమం 5 to 6 thousand ఉంటుందండి నార్మల్ చైనా మానిటర్స్. మనం IPS monitor, Dell IPS monitor కొనాలి అంటే మినిమం 22 ఇంచ్ అయితే 4,000 దాకా ఉంది సెకండ్ హ్యాండ్. కొత్తదైతే మినిమం ఏదైనా సరే 7,000 పైనే ఉన్నాయి ఏదైనా. 22 కానీ 24 అయితే మినిమం 10,000 ఉంది. మనం అయితే ఈ all in one ₹10,000 sale చేస్తున్నామండి, 10,000. దీంట్లో సిపియు ఉంటుంది, ర్యాము ప్రో అన్నీ కలిపి, సిపియు మానిటర్ అన్ని కలిపి ఉంటుంది. ఐపీఎస్ మానిటర్ అండి, i3 eighth generation, 8 GB RAM, 250 SSD with 22 inch screen. తక్కువ బడ్జెట్ ₹10,000కి అమ్ముతున్నాను. మన దగ్గర ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ లేదు. మన దగ్గర 20 నెంబర్ అవైలబుల్ ఉన్నాయి. ఈ క్వాంటిటీ i3 eighth generation మనకి విండోస్ 11కి 100% సూటబుల్ అండి. ఈ 100% సూటబుల్ ఈ సిస్టమ్స్ మన దగ్గర ఆల్ ఇన్ వన్ సిపియూలు అన్నీ మన దగ్గర 20 నెంబర్ అవైలబుల్ ఉన్నాయి. మీరు ఎన్ని క్వాంటిటీ కావాలో అన్ని క్వాంటిటీ మాకు వాట్సాప్ కానీ మెసేజ్ కానీ చేయండి. బర్నింగ్, ఫిజికల్ డ్యామేజ్, నో వారంటీతో మేము సేల్ చేస్తున్నామండి. టోటల్ 6 మంత్స్ వారంటీ, ఎస్ఎస్డికి 3 ఇయర్స్ వారంటీ. ఈ సిస్టమ్స్ అన్ని మనం మీకు ఎన్ని క్వాంటిటీ కావాలని క్వాంటిటీ కావాలి ఇస్తాను. ఐపీఎస్ మానిటర్తో మనం 10,000కే సేల్ చేస్తున్నాం. మీకు ఎవరైనా సరే కనుక్కోండి, ఐపీఎస్ ఉన్న ఆల్ ఇన్ వన్ ఇంత ప్రైస్ తక్కువ ప్రైస్లో ఎవరు పెట్టరు. ఏపీ తెలంగాణలో మనం అంత చీప్ అండ్ బెస్ట్. పక్క పక్క వాళ్ళని కనుక్కొని, యూట్యూబర్స్ కానీ మీ అన్ని చెక్ చేసుకొని మా దగ్గరికి వచ్చి మా దగ్గర పర్చేజ్ చేయండి. కావాలి అన్నప్పుడు మా నెంబర్ 9553106699 కాంటాక్ట్ చేయండి. లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి.